ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈ వీడియోలో విజయవాడ గురించి, విజయవాడ టూరిజం గురించి తెలుసుకుందాము. విజయవాడ అనగానే తనువు మనసు పులకరిస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్నది మన అమ్మ దుర్గమ్మ. మరి ఈ మానవ జన్మను ప్రసాదించిన అమ్మవారిని దర్శించాలి కదా జీవితంలో ఒక్కసారైనా. అందుకే ఈ ఆధ్యాత్మిక ప్రయాణము. నేనైతే సికింద్రాబాద్ నుండి వెళ్తున్నాను రైలు ద్వారా విజయవాడకి. మామూలుగా బస్సుల ద్వారా వెళ్ళవచ్చు, రైళ్ళ ద్వారా ఎక్కువగా వెళ్తూ ఉంటారు. అయితే మన ఈ రైల్లో ఏసీ అయినా స్లీపర్ అయినా కానీ మనకు విండో సీటు కావాలి అంటే దాదాపుగా అరవై రోజుల ముందు మనం బుక్ చేసుకోవాలి టికెటు. అదేవిధంగా రైల్వే స్టేషన్లో తక్కువ ధరకే డార్మిటరీ లేదా రూమ్స్ చా కావాలంటే టికెట్ బుక్ కాగానే మనము ఐఆర్సిటీసీ వెబ్సైట్లోకి వెళ్ళి మన యొక్క పిఎన్ఆర్ నెంబర్ ఎంటర్ చేసి రూమ్ బుక్ చేసుకోవచ్చు. ఇది చాలా ఈజీ పద్ధతి. దానివల్ల మనకు రూమ్ యొక్క ఖర్చులు చాలా తగ్గుతాయి. ఎందుకంటే అతి తక్కువ ధరకే మనకు ఐఆర్సిటీసీ రూమ్లు మనకు ఇస్తుంది. కాబట్టి ఇది చాలా బెస్ట్ పద్ధతి. ఒకవేళ రూమ్స్ కనుక అవైలబుల్ లేకపోతే మనకి అక్కడ రైల్వే స్టేషన్లో ప్రైవేట్ రూమ్స్ ఉంటాయి. లాడ్జీలు ఆ రైల్వే స్టేషన్ దగ్గర రైల్వే స్టేషన్ దగ్గరగా ఉంటాయి, బస్ స్టాండ్కి దగ్గరగా ఉంటాయి. తక్కువ ధరలో మనకు ఎక్కువ ధరలో కూడా ఉంటాయి. మన మన యొక్క వీలుగా చూసుకోవచ్చు. అయితే ఈ రైల్వే స్టేషన్ నుండి ప్రతి ముప్పై నిమిషాలకి కొండపైకి వెళ్ళే దేవస్థానం వారి బస్సు ఉంటుంది. హాయిగా ఇందులో వెళ్ళవచ్చు, ఏ ఇబ్బంది లేకుండా. చాలా చాలా ఈజీ. అయితే ఈ రైల్వే స్టేషన్ నుంచి వచ్చే బస్సే మన బస్ స్టాండ్ను కలుపుకొని వెళ్తుంది. మళ్ళీ దర్శనమైన తర్వాత ఈ బస్సులలోనే మనము బస్ స్టాండ్కి రావచ్చు, రైల్వే స్టేషన్కి రావచ్చు, ఆటోల్లో ట్యాక్సీలో కూడా వెళ్ళవచ్చు. అయితే దాదాపుగా మనకు మార్నింగ్ నుంచి సాయంత్రం వరకు బస్సులు ఉంటాయి, అరగంటకోసారి, ఏ ఇబ్బంది లేదు. చాలా సింపుల్. రైల్వే స్టేషన్ నుంచి అయినా బస్ స్టేషన్ నుంచి అయినా హాయిగా వెళ్ళవచ్చు, మనము అమ్మవారిని దర్శించుకోవచ్చు. సాధ్యమైనంత వరకు లగేజ్ ఎక్కువ ఉండకుండా చూసుకోవాలి, ఎందుకంటే అప్పుడే ప్రయాణం హాయిగా ఉంటుంది. ఈ ముఖ్యమైన విషయం ఏంటంటే మన వస్తువులను మనమే కాపాడుకోవాలి. అజా అజాగ్రత్తగా ఉంటే అస్సలు ఉండకూడదు. అజాగ్రత్త అనేది ఎక్కడ దొంగలు అక్కడే గప్చూప్ అన్నట్టు ప్రతి చోట మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. కాబట్టి వస్తువులను పోగొట్టుకొని అశాంతికి గురి కావద్దు. మన వెంట లలితా సహస్రనామ పుస్తకాన్ని తీసుకొని వెళ్ వెళ్ళాలి. ఈ బస్సు కోసము ట్రైన్ కోసం వేచి ఉంటున్నప్పుడు దాన్ని చదువుకోవాలి. చాలా శక్తివంతంగా ఉంటాము, దానివల్ల ప్రయాణం కూడా హాయిగా ఉంటుంది. అమ్మవారు మన వెంటే ఉండి మన ప్రయాణంలో ఎదురయ్యే ఆటంకాలన్నీ, కష్టాలను తొలగించి తన దర్శనాన్ని చాలా సులభం చేస్తుంది తన భక్తులకి.
సికింద్రాబాద్ స్టేషన్లో నేను ముందుగా చేరుకున్నాను. ట్రైన్ వచ్చే వరకు సంతోషంగా శ్రీ లలితాదేవి సహస్రనామాలు చదువుకున్నాను. రైలు రాగానే రైలు ఎక్కినాను. రైల్లో కూడా అమ్మవారిని స్మరిస్తూ విజయవాడకు చా చేరుకున్నాను చాలా ఆనందంగా. విజయవాడలో దిగగానే పుల్లు వర్షం. అయితే మన అమ్మవారు దుర్గమ్మ సవ్యాపసవ్య మార్గస్థ సర్వాపద్వి నివారిణి కదా. సో రైల్వే స్టేషన్లోనే రూమ్ తీసుకున్నాను. తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి మనకు ఈ బస్ స్టాండ్లోకి, అక్కడనే రైల్వే స్టేషన్ పక్కనే ఉంటుంది బస్ స్టాండు, అక్కడికి వెళ్ళి మన కొండపైకి వెళ్ళే బస్సు ఎక్కాను. అక్కడ ఆ బస్సే మన ఇంతకుముందు చెప్పుకున్నట్లుగానే బస్ స్టాండ్ ద్వారా కొండపైకి వెళుతుంది. అయితే అక్కడ వెళ్ళగానే మనకి చాలా క్లియర్గా ఫోన్స్ ఎక్కడ పెట్టాలి, మన యొక్క లగేజ్ ఎక్కడ భద్రపరచుకోవాలి చాలా క్లియర్గా కనబడుతుంది. ఏ డౌట్ లేదు. హాయిగా వెళ్ళి అందులో డిపాజిట్ చేసి మనము అమ్మవారిని దర్శనం చేసుకోవచ్చు. అయితే నేను వెళ్ళిన రోజు మాత్రం కృష్ణానదిలో స్నానం చేయాలన్న నా కోరిక ఆనందం తీరలేదు. ఎందుకంటే చాలా వర్షం వచ్చింది. ఆ వర్షంలో తడుస్తూ భలేగా అనిపించింది అమ్మవారి యొక్క దర్శనము. ఆ అమ్మవారి యొక్క ముఖం చాలా అద్భుతంగా నవ్వుతూ ఉంటుంది. చాలా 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 ఇప్పటికి ఇప్పుడు కాదు ఎప్పటికైనా సరే ఒక్కసారి మనము విజయవాడకు వెళ్ళి వచ్చిన తర్వాత ఒక్కసారి కళ్ళు మూసుకుంటే అమ్మవారి దర్శనం మనకు స్పష్టంగా కనబడుతుంది. చాలా అందంగా ఉంటుంది. లలిత సహస్రనామాలు చదివిన వారికి తెలుస్తుంది అమ్మవారిని ఏ విధంగా వర్ణించారో ఆ విధంగానే ఉంటుంది అమ్మవారి యొక్క ముఖ వర్చస్సు. చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఆ దాన్ని చూడగానే మనకు శరీరము తనువు చాలా బ్రహ్మాండంగా పులకిస్తాయి. బ్రహ్మాండమైన దర్శనం జరుగుతుంది. నాకు కూడా అలాగే బ్రహ్మాండమైన దర్శనం జరిగింది. సో దుర్గా సూక్తం చదువుకున్నాను. చాలా సంతోషంగా ప్రసాదం లడ్డు తీసుకొని అక్కడే తిన్నాను. అక్కడి నుంచే కృష్ణానది, ఆ బ్యారేజ్ అవన్నీ చూశాను. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నాకు నెక్స్ట్ డేనే చాలా ఎర్లీ మార్నింగ్గా ఉంది అన్నవరంకి. అయితే అమ్మవారు తప్పకుండా మళ్ళీ తన దగ్గరికి రప్పించుకుంటుందనే ఆనందంతో అన్నవరం రైలు ఎక్క ఎక్క ఎక్కడానికి రైల్వే స్టేషన్కి వచ్చాను. చాలా ఆనందమైనటువంటి ఈ ప్రయాణం, విజయవాడ ప్రయాణం. నిత్యం శ్రీ లలితా సహస్రనామం పారాయణ చేసేవారికి ఖచ్చితంగా మన దుర్గమ్మ సంతోషమైన జీవితాన్ని ఇస్తుంది. అందుకే మన పోతన గారు అమ్మలగన్నయమ్మ ముగ్గురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్మల ఉండేటి అమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ది ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అంటూ దుర్గాదేవిని తల్లులందరికీ తల్లిగా, అందరి హృదయంలో నివసించే తల్లిగా వర్ణించాడు. ఎలుగెత్తి చాటాడు మన పోతన గారు. జై ఓం శ్రీ మాత్రే నమః. జై ఇంద్రకీలాద్రి, జై బెజయవాడ.